కాకినాడ జిల్లా కలెక్టరేట్ లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ జాతీయ జెండాను ఎగురవేసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాకినాడ కలెక్టరేట్ ఆవరణలోని 100 అడుగుల జాతీయ జెండాను జిల్లా కలెక్టర్ షణ్మోహన్ వివిధ శాఖల అధికారులతో మీటా నొక్కి ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన జిల్లా ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. స్వాతంత్ర దినోత్సవం కాంక్షను యువత, విద్యార్థులు, చిన్నారుల్లో రగిలించేలా ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో చేపట్టడం జరిగిందన్నారు. త్రివర్ణ పతాకం ప్రతి ఇంటి మీద ఎగురవేసి స్వతంత్ర స్ఫూర్తిని చాటాలని జిల్లా కలెక్టర్ పిలుపునిచ్చారు. అనంతరం కలెక్టరేట్ ఆవరణలోని మహాత్మా గాంధీ విగ్రహానికి జిల్లా collector Shan Mohan, trainee collector HS Bhavana, జిల్లా రెవెన్యూ అధికారి డాక్టర్ డి తిప్పేనాయక్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా చిన్నారులకు చాక్లెట్స్ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఓ పి త్రినాథ్, పౌర సరఫరాల సంస్థ DM M Balasaraswathi, BC corporation ED A Srinivasarao, collectorate AO Rammohan, DSO BVS Prasad, Visakha PD K Lacharao, collectorate వివిధ విభాగాల అధిపతులు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లో మనం ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసుకోవడం జరుగుతుంది. మన కలెక్టరేట్ స్టాఫ్ తర్వాత కొందరు ఫ్యామిలీస్తో చేసినందుకు. అండ్ ఇవాళ మనందరికీ తెలిసిన విషయమే, రకరకాల స్కూల్స్లో, తర్వాత ఆల్ గవర్నమెంట్ ఫెసిలిటీస్లో, lot of private companies also, ప్రతి చోట హర్ఘర్ తిరంగా అనే ప్రోగ్రామ్ కింద ఈ ఫ్లాగ్ హాయిస్టింగ్ చేయటం, తర్వాత చిన్న చిన్న ర్యాలీస్ చేయటం, ప్రధాన కూడళ్ళలో, తర్వాత మేజర్ రోడ్స్లో ఈ ఫ్లాగ్ సంబంధించి, ఇండిపెండెన్స్ డేకి సంబంధించి కొన్ని యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆల్ కాకినాడ జిల్లాకు సంబంధించిన ప్రజలందరికీ మా వైపు నుంచి రిక్వెస్ట్, జిల్లా అడ్మినిస్ట్రేషన్ నుంచి, స్టేట్ తరపు నుంచి రిక్వెస్ట్, ప్రతి ఇంట్లో వీలైనంత వరకు ఒక ఫ్లాగ్ పెట్టుకోవటం, దాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవటం, దేశభక్తికి సంబంధించి వీలైనన్ని కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయడం లోకల్గా, అండ్ దేశభక్తిని పెంపొందించుకోవటానికి ఆ ఫ్లాగ్ని ఒక ప్రత్యేకంగా చూపించుకుంటూ అలా అదే స్ఫూర్తితో ఉంటారని కోరుకుంటూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. కాకినాడ జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండా ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆకట్టుకున్న వివిధ శాఖల శకటాల ప్రదర్శన, విభిన్న ప్రతిభావంతుల నృత్య ప్రదర్శనను ప్రత్యేకంగా అభినందించిన పవన్ కళ్యాణ్. జిల్లా కలెక్టరేట్లో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. 100 అడుగుల జాతీయ జెండాను ఎగురవేసి ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.